నిర్గమకాండము 6వ అధ్యాయము మొదటి నుండి చదవండి. అందుకు యెహోవా ఫరోకు, నేను చేయబోవు చున్న దానిని
చేయబోవు నీవు నిశ్చయముగా
నీవు నిశ్చయముగా చూచెదవు.
బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును.
బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును.
బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో వారిని తోలివేయునని మోషేతో అనెను.
బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయునని మోషేతో నేను ప్రార్థన చేసుకుందాం. దయానిధివైన తండ్రి, ప్రేమగల దేవా, మీకు స్తోత్రాలు. దేవా, మీ వాక్యం చదువుకొని ఉన్నాము. మీ వాక్యమును వివరించుచుండగా నీ దాసుడనైన నన్ను బలపరచుము. దయగల తండ్రి, మీరే మాతో మాట్లాడమని, నాకు మాకు కావలసిన వర్తమానమేమని వర్తమానికుడైన యేసు నామమున వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవదేవుని కృపాహస్తము మనందరికీ తోడయుండి నడిపించును గాక, ఆమేన్. యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనము గమనించినట్లయితే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు గారు, ఇస్సాకు కుమారుడు యాకోబు గారు. యాకోబు గారికి దేవుడు ఇంకొక పేరు పెట్టారు. ఏంటది? ఇశ్రాయేలు. నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు, నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, యాకోబు కుమారులు 12 మంది. వీరందరికీ ఇశ్రాయేలీలు అనే పేరు కలిగింది. ఎందుకంటే ఇశ్రాయేలుకు పుట్టిన బిడ్డలు ఇశ్రాయేలీలు. వారు కరువు కాలములో ఐగుప్తు దేశం వెళ్ళారు. మరి అక్కడికి వెళ్ళిన తరువాత వారు లక్షల మందిగా మార్చబడ్డారు. వారు వృద్ధిలోనికి వచ్చారు. దేవుని బిడ్డలారా, వారి వృద్ధిని చూసినటువంటి ఆ యొక్క ఫరో రాజే ఇశ్రాయేలు ప్రజలను శ్రమ పెట్టడం ప్రారంభించాడు. అయితే వారు దేవునికి ప్రార్థన చేశారు. అప్పుడు దేవుడు వారి మధ్యకు మోషేను పంపించాడు.